Hello everyone, welcome back to our channel. ఈరోజు మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈ వీడియోలో మనము ధనము ఇంట్లో నిల్వ ఉండాలంటే ఏం చేయాలి, ఎలాంటి నియమాలు పాటించాలి అనేటువంటిది ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఫస్ట్ వన్, ప్రతిరోజు సూర్యోదయానికంటే ఒక గంట కానీ అరగంట కానీ ముందుగా నిద్ర లేవాలి. రెండవది, ఇంటి ముందట శుభప్రదమైనటువంటి ముగ్గులను వేయాలి. గడపకు పసుపు కుంకుమలతోటి బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. పసుపు రాయాలి. ముగ్గులో పసుపు కుంకుమలు అనేటువంటిది వెయ్యాలి. నెక్స్ట్ మూడవది, మనము ఇల్లు తూడ్చేటప్పుడు ఆ నీటిలో కొంచెం గల్లుప్పు, ఒక స్పూన్ గల్లుప్పు, ఒక స్పూను పసుపు, లేకపోతే ఒక చిటికెడంత పసుపు వేసి మనము ఇంటిని మాప్తో తూడ్చాలి. అంటే ప్రతిరోజు తూడ్చాల్సిన అవసరం లేదండి, వారానికి ఒక 3 సార్లు తూడ్చుకోవాలి. అవి ఏ ఏ రోజులు అంటే సోమవారము, బుధవారము కానీ గురువారం కానీ, నెక్స్ట్ శనివారం. ఇలా 3 రోజులు వారానికి తూడిస్తే సరిపోతుంది. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ అండి, రోజు స్నానం చేసిన తర్వాత ఏ రోజు బట్టలు ఆ రోజు మనము పక్కన పెట్టేసి కొత్త బట్టలు అంటే ఉతికిన శుభ్రమైనటువంటి బట్టలను ధరించాలి అండి. విడిచిన బట్టలని మళ్ళీ నెక్స్ట్ డే మనము వేసుకోకూడదండి. ఇది చాలా ముఖ్యమైనటువంటిది. నెక్స్ట్, ఇంటి ముందు మనము మొక్కలను పెంచుకోవాలి. ఇది ఆరవదండి. ఇంట్లో ఖచ్చితంగా తులసి మాత మొక్క మాత్రము ఉండాలి కంపల్సరిగా. ఆ మొక్క ఉసిరి మొక్క ఇవి రెండు రెండు కుండీలలో పెంచుకోండి ఇంటి ముందట. నెక్స్ట్, మనకు నార్త్ ఈస్ట్ కిటికీలు అనేటువంటి తెరిచి ఉంచాలి అండి. దాంతో పాటుగా ఇంకొకటి కూడా చేయాలి. సౌత్ వెస్ట్ కిటికీలు అనేటువంటివి మూసి ఉండాలి. ఇది ఏడవది అండి. నెక్స్ట్, ప్రతి ఒక్కరూ సాయంత్రం పూట మనకు సూర్యాస్తమయం అయిన తర్వాత ఒక 2 గంటల సేపు అయినా మనము తలుపులు, మన గుమ్మం ద్వారం ఉంటుంది కదండి, ఆ తలుపులు అనేటువంటివి మూయకూడదు. 7 తర్వాత మూయండి. సూర్యాస్తమయం అయిపోయిన తర్వాత కనీసం ఒక 2 గంటలైనా మన తలుపు, గుమ్మానికి ఉన్నటువంటి తలుపులు తెరిచే ఉంచాలి. లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చేటువంటి సమయం అండి అది. ఇది ఎనిమిదవది. నెక్స్ట్ తొమ్మిదవది ఏంటంటే, మనము సాయంకాలం మార్నింగ్ టైంలో కుదరని వాళ్ళు, దీపారాధన చేయడం కుదరని వాళ్ళు ఖచ్చితంగా సాయంత్రం పూట దీపారాధన అనేటువంటిది చేయాలి అండి. ఈ విధంగా మీరు ఇవి ఫాలో అయ్యి చూడండి, ఇంట్లో ధనము లక్ష్మీదేవి అనేటువంటిది నిలవ ఉండి తీరుతుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి 1 or 2 మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.